కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. ధర్మవరం పట్టణంలోని సాయి నగర్లోని హోటల్ వద్ద ఆంధ్ర అండ్ కర్ణాటక మద్యం అమ్ముతున్న వనం లక్ష్మీనారాయణ, అతని భార్య వనం గంగమ్మలను అదుపులోకి తీసుకొని వారి వద్ద నుండి మూడు ఆంధ్ర లిక్కర్లు, పది ఎన్డీపీఎల్ కర్ణాటక టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకుని వారిపై కేసు నమోదు చేసినట్లు వన్ టౌన్ సీఐ సుబ్రహ్మణ్యం తెలిపారు.
పట్టణంలో ధర్మవరంలోని బస్టాండ్ సమీపంలో కూడా ఒక చిన్న కాకా హోటల్ నిర్వహిస్తున్న లక్ష్మీనారాయణ మరియు అతని యొక్క భార్య గంగమ్మ ఇద్దరు కూడాను ఈ యొక్క కర్ణాటక ఎన్డిపిఎల్ లిక్కరు టెట్రా ప్యాకెట్స్ మరియు కొన్ని ఆంధ్ర లిక్కర్ బాటిల్స్ పట్టుకొని వాళ్ళ కాకా హోటల్లో ఈ ఈ లిక్కర్ అమ్ముకుంటూ ఓపెన్ డ్రింకింగ్ కానీ దీనికి అవకాశం ఇచ్చారు కాబట్టి వారి మీద కేసు నమోదు చేసి ఈరోజు చట్టపరమైన చర్యలు చేపట్టడం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.